శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచర రీతిగా శుభ శుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం మంగళవారం. ఈరోజు తిథి పంచమి తిథి, అలాగే నక్షత్రం ఉత్తరా ఫల్గుని నక్షత్రం. ఈరోజు చంద్రుడు ఐదవ రాశిలోకి వెళ్ళినప్పుడు మనోబలంని కోల్పోయినట్లు కనబడుతూ ఉంటారు. అత్యంత శక్తివంతంగా మీరు ఈరోజు శుభ గడియల్లో ప్రవేశించాలి అంటే దైవ ఆరాధన పూజల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తల్లిదండ్రుల సహకారం తీసుకోవచ్చు, కుటుంబంలో సహాయ సహకారాలు కూడా తీసుకోవచ్చు. ఈరోజు అత్యంత శుభకరమైన విషయాల్లో అడుగు పెట్టబోతున్నారు. దాని విషయాలను గూర్చి చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి. ఈరోజు పాత శత్రువులు మనల్ని విమర్శించడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అష్టమంలో ఉన్న తృతీయ గ్రహాల వల్లనే వృషభ రాశి వారికి అత్యంత క్లిష్టమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నది. అందువల్ల జాగ్రత్తగా ఉండడం, శుభకరమైన విషయం జరిగే వరకు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు గోచార ఫలిత విషయాల ప్రకారం స్థానికులు ఆస్తికి సంబంధించిన కార్యకలాపాలలో లాభాలు మెరుగవుతాయి. మనసులో కొత్త కోరికలు పుడతాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో ప్రయోజనం ఉంటుంది. ఈరోజు అనేక కార్యక్రమాల్లో మీరు విజయశిఖరం కలిగించుకుని వచ్చే రోజుగా చెప్పబడుతూ ఉంది. తండ్రి వ్యాపార పనుల్లో మీరు బాధ్యత సంచారం పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య సామరస్యంగా ప్రవర్తించండి. ఒక ఆసక్తికరమైన రోజు. ఈరోజు అదృష్ట దిశ దక్షిణము, అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు. ముగి మృగశిర నక్షత్రం లాభాలలో మెరుగుపడతాయి. రోహిణి నక్షత్రం అనుకూలమైన రోజు. ఈరోజు కృత్తికా నక్షత్రం అత్యంత శుభకరమైన రోజు. అలాగే ఈరోజు వృషభ రాశి వారికి సాధారణ ప్రయోజనాలు, ప్రాధాన్యత ప్రయోజనాలు ఈరోజు అందుబాటులో లేవు. తప్పుడు పరిణామాలను నివారించండి. ఏదైనా చర్య చేసే ముందు ఆలోచించాలి. ఇతరులతో సంభాషించేటప్పుడు మీ మీ మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. పని వృత్తి, మీ పనుల్లో సామర్థ్యంగా నివర్తించడం మీ కొన్ని చిరాకులు మరియు అడ్డంకులు ఎదుర్కోవచ్చు. సహ ఉద్యోగులు చర్చలన్నీ వారితో పరిష్కరించుకునే అవకాశం చేసుకోవాలి. ప్రేమ వివాహం, భాగస్వామితో విభేదాలు వస్తాయి. సంభాషించేటప్పుడు, అభిప్రాయాలు పంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక స్థితి, మీరు ఈరోజు ఖర్చులు నివారించలేరు. అయితే బాగున్న నియంత్రణ అవసరం. ఖర్చులని అధికంగా చేయకుండా పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఈ వృషభ రాశికి ఆరోగ్యం, వెన్ను నొప్పి వచ్చే అవకాశం ఉంది. శ్రమదాయకత వల్ల అలసిపోతారు కాబట్టి కంటి పరీక్షలు చేయించుకోవడం మంచిది.